హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఫిబ్రవరిలో బడ్జెట్ అయితే కనుక ప్రవేశపెట్టబోతున్నారు. ఈ బడ్జెట్లో అదిరిపోయే శుభవార్త అయితే కనుక వినిపించబోతున్నట్లుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కేంద్ర ప్రభుత్వం మరికొద్ది రోజుల్లో వార్షిక బడ్జెట్ను అయితే ప్రవేశపెట్టనున్న సంగతి తెలిసిందే. బడ్జెట్పై సాధారణంగానే అందరికీ ఎన్నో అంచనాలు ఉంటాయి. అయితే ముఖ్యంగా పన్ను చెల్లింపుదారులు ఏవైనా సానుకూల ప్రకటనలు ఉంటాయా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక్కడ మనం మనం అలాగే మన ప్రభుత్వానికి సంబంధించి పన్ను చెల్లింపుదారులకు అందించే ఒక రకమైన రాయితీ ట్యాక్స్ రిబేట్ గురించి అయితే తెలుసుకుందాం. ఇక్కడ ఒక వ్యక్తి చెల్లించాల్సిన పన్ను రేటు నుంచి ఈ రిబేట్ మొత్తాన్ని అయితే తగ్గించుకోవచ్చు అని చెప్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్కు ముందు భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈసారి ఆదాయ పన్ను చట్టంలోని సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏ కింద లభించే ఆదాయ పన్ను రిబేటుపై ఈసారి కూడా ఆశలు పెట్టుకున్నారు. ప్రస్తుతం కొత్త ఆదాయ పన్ను విధానం కింద రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి లేదా రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు అసెస్మెంట్ ఇయర్కి సంబంధించిన ట్యాక్స్ రిబేట్ అరవై వేలుగా ఉంది. అంటే ఇక్కడ పన్నెండు లక్షల వరకు ఆదాయం ఉన్న వారికి ట్యాక్స్ రిబేట్ ట్యాక్స్ రిబేట్ కింద పన్ను చెల్లించాల్సిన అవసరం అయితే ఉండదు. ఇప్పుడు ఈ పరిమితిని మరింత పెంచాలనే డిమాండ్ అయితే వినిపిస్తోంది. లేదా నిబంధనలు మరింత సులభతరం చేయాలని నిపుణులు కోరుతున్నారు. అసలు ట్యాక్స్ రిబేట్ అంటే ఏంటి, పాత లేదా కొత్త పన్ను విధానాలు ఇది ఎలా పనిచేస్తుంది, ఎవరెవరు అర్హులు అనేది ఒకసారి తెలుసుకుందాము. ఇక్కడ ట్యాక్స్ రిబేట్ అనేది ప్రభుత్వం పన్ను చెల్లింపుదారులకు ఇచ్చే రాయితీ అని చెప్పవచ్చు. ఇక్కడ ఈ రాయితీని చెల్లించాల్సిన మొత్తం పన్ను నుంచి తగ్గించుకోవచ్చు. Income tax act section eighty seven A కింద ఈ రిబేట్ లభిస్తుంది. ఇక్కడ ఆదాయం ఒక పరిమితిలోపు ఉంటే పైసా పన్ను కూడా చెల్లించాల్సిన అవసరం ఉండదు. భారతదేశంలో నివసించే వారికి మాత్రమే ఇది వర్తిస్తుంది. ఎన్ఆర్ఐలు కానీ లేదా హిందూ అవిభాజ్య కుటుంబాలు హెచ్యుఎఫ్ఓ ఇలా కంపెనీలకు సంబంధించి ఈ రిబేట్ అయితే వర్తించదు. ఇంకా క్యాపిటల్ గెయిన్స్ వంటి ప్రత్యేక రేట్లు వర్తించే ఆదాయంపై కూడా ఈ రిబేట్ వర్తించదు. ఇప్పుడు పాత లేదా కొత్త పన్ను విధానాల్లో ఈ ట్యాక్స్ రిబేట్ ఎంత ఉందో ఒకసారి చూద్దాము. పాత పన్ను విధానంలో సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏ కింద ట్యాక్స్ రిబేట్ పన్నెండు వేల ఐదు వందలుగా ఉండేది. దీని ప్రకారం ఐదు లక్షల వరకు ఆదాయంపై ట్యాక్స్ పడదనమాట. ఇంకా స్టాండర్డ్ డిడక్షన్ యాభై వేలుగా ఉంది కాబట్టి వేతన జీవులు పాత పన్ను విధానం కింద ఐదున్నర లక్షల వరకు ట్యాక్స్ చెల్లించాల్సిన పని ఉండదు. ఇక్కడ ట్యాక్స్ రిబేట్ ఎలా వర్తిస్తుంది? ఆ పైన ఆదాయం ఉంటే ట్యాక్స్ స్లాబ్లను బట్టి చెల్లించాల్సి వస్తుంది. అయితే ఇప్పుడు కొత్త పన్ను విధానం చూస్తే ఇప్పటి వరకు ట్యాక్స్ రిబేట్ ఇరవై ఐదు వేల వరకు వర్తించేది. ఇప్పుడు ఇక్కడ ట్యాక్స్ రిబేట్ ప్రకారం చూస్తే ఏడు లక్షల వరకు ఆదాయంపై పన్ను ఉండదు. స్టాండర్డ్ డిడక్షన్ డెబ్బై ఐదు వేలు ఉండగా ఇక్కడ ఏడు లక్షల డెబ్బై ఐదు వేల వరకు కూడా ఆదాయంపై పన్ను వర్తించదు. సో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం వరకు ఇది వర్తించగా ఇప్పుడు ఇరవై ఐదు బడ్జెట్లో కీలక మార్పులు చేశారు. దీని ప్రకారం చూస్తే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఆదాయంపై అసెస్మెంట్ ఇరవై ఆరు ఇరవై ఏడు అసెస్మెంట్ ఇయర్లో ట్యాక్స్ రిబేట్ అరవై వేలుగా ఉంది. దీని ప్రకారం కొత్త పన్ను విధానంలో పన్నెండు లక్షల వరకు కూడా ట్యాక్స్ పడదు.
వేతన జీవులకు స్టాండర్డ్ డిడక్షన్ డెబ్బై ఐదు వేల రూపాయలతో కలిపి ఈ పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు కూడా ట్యాక్స్ అయితే ఉండదు. అంటే సాధారణంగా పన్నెండు లక్షల ఆదాయంపై ట్యాక్స్ స్లాబుల ఆధారంగా చూస్తే చెల్లించాల్సిన పన్ను అరవై వేలుగా ఉంటుంది. ఇక్కడ కూడా ట్యాక్స్ రిబేట్ అరవై వేలు వర్తిస్తుంది కాబట్టి పైసా పన్ను కూడా పడదన్నమాట. ఇక పన్నెండు లక్షల కంటే కొంచెం ఆదాయం ఎక్కువగా ఉన్న వారికి దానివల్ల పన్ను భారం అధికంగా పడకుండా ఉండేందుకు మార్జిన్ రిలీఫ్ అనే సౌకర్యాన్ని కూడా పన్ను చెల్లింపుదారులకు అందుబాటులో ఉంది. ఇప్పుడు ఇక రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్ ఇప్పుడు దాకా వర్తించినవి ఇవి. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్లో ట్యాక్స్ రిబేట్ పరిమితిని మరింతగా పెంచాలని కోరుతున్నారు. దీనివల్ల ఏంటంటే పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు దాటిన ఆదాయం పైన కూడా పన్ను గణనీయంగా తగ్గించుకునే వీలు పడుతుంది. ఇప్పుడు పన్నెండు లక్షలు దాటితే ఒక్కసారిగా చెల్లించాల్సిన పన్ను భారీగా ఉంటుంది. కానీ ఇక్కడ కాస్త పన్ను భారం తగ్గేలాగా కొత్త నిబంధనలు తీసుకురావాలని కోరుతున్నారు. ఇంకా బంగారం లేదా షేర్లు లేదా మ్యూచువల్ ఫండ్స్ వంటివి అమ్మినప్పుడు వర్తించే క్యాపిటల్ గెయిన్స్ వంటి ఆదాయాలు కూడా ఈ రిబేట్ వర్తింపచేయాలని కోరుతున్నారు. మరి కేంద్రం దీనిపై ఏమైనా శుభవార్త చెప్తుందో లేదనేది ఫిబ్రవరి ఒకటినే తేలనుంది. సో దానికి సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది.